సో లోబ్సాంగ్ రాంపా ఈ పుస్తకం మరణం లేని మీరు, ఇందులో చాలా చాప్టర్స్ ఉన్నాయి. అందులో అందరికి ఉపయోగపడే చాప్టర్స్ ఒక సగం దాకా ఉన్నాయి. ఇప్పటివరకు ఒక 2-3 చాప్టర్స్ మనం టచ్ చేసాం. ఈరోజు 26వ పాఠం సత్ జీవన సూత్రాలు అని ఉంది. Very beautiful. So దాదాపు ప్రతి ఆధ్యాత్మిక గురువు కూడా ఈ జీవన సూత్రాలని ప్రపంచానికి చెప్పాడు. ఇటుంటే బాగుంటుందని పాపం వాళ్ళ కంపాషన్ అంతే. ఉంటారా పాడా ఏదో వాళ్ళు చెప్పే చెప్తుంటారు, జనాలు వాళ్ళు చేసి చేస్తుంటారు. ఏదేమైనా ఈ జీవన పాఠాలు మనలో పుట్టాలి. లేదా ఒక వ్యక్తి చెప్తున్నప్పుడు మనకు అనిపించాలా నేను అట్లాగే అనుకుంటున్నా, అట్లాంటి వాడు ఆచరిస్తాడు. ఊరికే బాగున్నాయి బాగాలేదనేవాడు ఆచరించాడు, ఊరికే మెచ్చుకుని వెళ్ళిపోతాడు అంతే. కొందరు మెచ్చుకుంటారు, కొందరు క్రిటిసైజ్ చేస్తారు. ఆచరించేవాడు ఈ రెంటికి అతీతం, వాడు ఆలోచిస్తాడు. సో ఇందులో 6 సూత్రాలు ముఖ్యంగా చెప్పాడు, 7వది ఆప్షనల్. దాంతోపాటు ఇంకో మాట అన్నాడు ఆయన, ఈ సత్ జీవన సూత్రాలని వేటిని అంటున్నామో ఇక్కడ మేము రాస్తున్నాం, ఇవన్నీ పూర్తిగా మౌలిక సత్యాలు, ఆవశ్యంగా ఆచరణీయాలు, అంటే ఎనీబడి can practice them అని చెప్తున్నాడు. ఇది కరెక్ట్. వీటికి తోడుగా మీకు ఇష్టమైన మరికొన్ని మౌలిక సూత్రాలు మీరు కలుపుకోవచ్చు, అంటే మనం యాడ్ చేసుకోవచ్చు కూడా, అంటే ఇదేం ఫైనల్ కాదు.
ఓహ్!
సో అంటే అట్లా లిబరేషన్ ఇస్తే కొంచెం మంచిది. ఇవే ఫైనల్ అన్నాం అనుకో, అది బైబిల్ అవుతుంది, ఇంకా దానికి మనకు ఆప్షన్ లేదు. ఇంకా already word of the God రాసేసిండ్రు, హోలీ ఖురాన్ అవుతుంది, ఇంకా మనకు ఆప్షన్ లేదు. సో నిజమైన గురువులు మతాలకి సాంప్రదాయాలకు అతీతంగా ఒక జీవన మార్గాన్ని సూచించే పని చేశారు. సో ఆ 6 జీవన సూత్రాలు ఏమిటో చూద్దాం. ఇవి ఆల్రెడీ రకరకాల టాక్స్లో నేను చెప్పినవి, నేను ఆచరిస్తున్నవి. చదివినప్పుడు నేను ఒకంత ఆశ్చర్యపోయినా, ఓహో ఇట్లాగే అందరూ ఉంటారనమాట, ఇదేం పెద్ద రాకెట్ సైన్స్ ఏమీ కాదు, ఇవి స్ట్రైక్ అవ్వడానికి పెద్ద ఇంటెలిజెన్స్ అక్కర్లేదు. కాస్త జీవితాన్ని ఓపెన్ మైండ్తో చూస్తే ఇవి స్ట్రైక్ అవుతాయి. ఫస్ట్ది, అన్యులు మీకేం చేస్తే బాగుంటుందో దాన్నే మీరు వాళ్ళకి చేయండి.
ఓహ్!
అంటే ఒక వ్యక్తి నిన్ను ఎట్లా ట్రీట్ చేస్తే బాగుంటుందో నువ్వు అట్లా అందరినీ ట్రీట్ చేయి. ఒక వ్యక్తి నీకు బట్టలు పెట్టాడు అనుకో, ఎలాంటి బట్టలు పెడితే నీకు నచ్చుతుందో నువ్వు ఎవరికైనా బట్టలు పెడితే అలాంటివి పెట్టు. ఎక్కడన్నా ఇంటికి వెళ్ళినప్పుడు నీకు ఎట్లా భోజనం పెడితే బాగుంటుంది, ఎట్లాంటి అకామిడేషన్ ఇస్తే బాగుంటుందో నువ్వు కోరుకుంటావో, నీ ఇంటికి ఎవరన్నా వస్తే అట్లాంటిది అందజేయి. దీంట్లో ఉన్న అంతసూత్రం ఏమిటి? వేరే వ్యక్తి వేరే శరీరంలో ఉన్నాడు కానీ నువ్వే అది. నీకు 25 నెంబరు బెల్ట్ సరిపోతుందని వాడికి ఇయ్యకు, అంటే ఇది ఫిజికల్ రియాలిటీకి సంబంధించింది కాదు. మానసికంగా నువ్వేం కోరుకుంటావో అవి అందజేయి. నీకు మంచి ఫుడ్ కావాలంటావు, వాడి మంచి ఫుడ్ ఏదో తెలుసుకుని అది అందజేయి. అంతేగాని నీ మంచి ఫుడ్ని వాడి మీద రుద్దకు.
అంటే మన నుండి స్టార్ట్ అవ్వాలా?
ఇదంతా మన గురించే.
హ్మ్.
నువ్వేం కోరుకుంటావో అదే వేరే వాళ్ళకి ఏం చెప్తున్నాడు.
ఇవ్వాలి.
సో దాని గురించి ఏం చెప్తున్నాడు? మీరు సాధారణ మానవులే అయితే మిమ్మల్ని మీరు వెన్నుపోటు పొడుచుకోరు,
ఓహ్!
మిమ్మల్ని మీరు వంచుకోరు, మీకు మీరే అధిక ధరల్ని వసూలు చేయరు. ఎప్పుడన్నా ఒక వస్తువు నీకు నువ్వే ఎక్కువ కాస్ట్కి అమ్ముకోవు కదా, అంటే నిన్ను నువ్వు బాగానే చూసుకుంటావు, అట్లా అందరిని చూసుకో.
హ్మ్.
దాన్నే మనం సమభావన అంటున్నాం. అంటే give equal importance to others. సరే, ఆధ్యాత్మికంగా వాడు నేను ఒకటే అనే భావనలో చేయడం చాలా దూరం. అట్లీస్ట్ మెకానికల్గా అయినా నువ్వు తింటున్నది వాడికి, నీకు ఎట్లా కూర్చుంటే హాయిగా ఉందో అట్లా వాడికి కూర్చునే అవకాశాన్ని, నీకు ఎలాంటి బట్టలు వేసుకుంటే హాయిగా ఉందో అట్లాంటి బట్టలు వాడికి వాడికి నచ్చిన సైజు కుట్టించుకుంటాడు. ఇంకా ఏం చెప్పాడు? ఊరికూరికే నిన్ను ఎవరిని టచ్ చేస్తే ఇష్టపడతావా? ఇష్టపడవు. సో నువ్వు కూడా ఊరికూరికే వేరే వాళ్ళని టచ్ చేయకు. ఎవరన్నా మాటి మాటికి నీ యొక్క వ్యవహారంలో తలదూరిస్తే నీకు ఇష్టం ఉంటుందా? ఉండదు, ఎవరికి ఉండదు. అట్లా నువ్వు కూడా వేరే వాళ్ళ వ్యవహారంలో తలదూర్చకు. ఎంత సింపుల్ ఉంది నిజానికి.
చాలా సింపుల్.
ఈ ఒక్క జీవన సూత్రం చాలు,
2 పాయింట్స్ చాలా నచ్చినాయి.
ఓహ్!
90% సమస్యలు అట్లా పడిపోతాయి. సో లెస్ ఇంటర్ఫియరెన్స్, నీ యొక్క పరిధిలో ఉంచుకో, కానీ వాడి వైపు ఊరికే చూడకు, వాడిని అట్టసారి తలదూదుకో, అదే అట్లా గుండె సక్క పెట్టుకో. వాడికి అట్లుంటే బాగుంది, నీ గుండెలు పెట్టుకుంటే బాగుంది, బాగుంది అనేది ఇంపార్టెంట్. ఎట్లా బాగుంటే అట్లా ఉండని. ఇది మొదటి జీవన సూత్రం. ఇంకా ఆయన రాసినది చదవట్లే, ఎందుకంటే ఇంతే. రెండవది, అన్యుల తప్పులని నేరాలను నిర్ణయించి శిక్షను నిర్దేశించకండి. అంటే ఒకరు చేసిన తప్పని
అచ్చా! ఓహ్!
హ్మ్.
నువ్వే నిర్ధారణకు వచ్చి అక్కడి నుంచి వాడి మీద దాడి చేయకు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే వాళ్ళ తప్పుల్ని ఎంచడం మానేయాలి.
హ్మ్.
ఒకవేళ అనిపిస్తే నాకు ఇట్లా అనిపిస్తుంది అని చెప్పడం వరకు ఓకే, నువ్వు చేశావు అనకూడదు. ఒక చిన్న సూఫీ కథ చదివా. ఓ సూఫీ గురువు దగ్గరికి ఒక యంగ్ ముసల్మాన్ వస్తాడు, షెల్టర్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత నమాజ్ టైం అవుతుంది, వాళ్ళు 5 టైమ్స్ నమాజ్ చదువుతారు. సో ఈ యంగ్ ముసల్మాన్ అంటే నేను నమాజ్ చేసుకుంటానండి అని వాళ్ళ చాదర్ పరుచుకొని దాని మీద నమాజ్ చేయడం మొదలు పెడతాడు. అయితే ముస్లిమ్స్ అంతా నమాజ్ ఎట్లా చేస్తారు? మక్కా వైపు వాళ్ళ తల ఉంచి నమాజ్ చేస్తారు.
ఓహ్!
ఇప్పుడు మనం కనుక సూర్యోదయం తూర్పు వైపు సంధ్యావందనం చేసుకుంటాం కదా, అట్లా వాళ్ళు మక్కా వైపు, వాళ్ళు డైరెక్షన్ టువర్డ్స్ మక్కా.
ఆ! అవును.
ఈ యంగ్ ముసల్మాన్ నమాజ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ ఓల్డ్ మ్యాన్ కూడా నమాజ్ చేయడం మొదలు పెడతాడు. ఈ యంగ్ ముసల్మాన్ది ముందే అయిపోతుంది నమాజ్ చదవడం.
హ్మ్.
ఇట్లా అనుకొని కళ్ళు తెరిచి చూస్తే ఆ ఓల్డ్ మ్యాన్ అటుపక్క తిరిగి చదువుతుంటాడు. అంటే మక్కా అటువైపు ఉంది, ఇతను మర్చిపోయి ఇటుపక్క అనుకొని చదివాడు.
మగ్గా. ఓహ్!
దాంతో చాలా బాధపడతాడు. ఆ తర్వాత ఓల్డ్ మ్యాన్ది కూడా నమాజ్ అయిపోతుంది. అవగానే ఏమడుగుతాడు వీడు? నాకు ఎందుకు చెప్పలేదండి మీరు, చెప్పొచ్చు కదా.
ఎందుకు తప్పు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే, నేను వేరే వాళ్ళ తప్పులు ఎంచడం మానేసి చాలా సంవత్సరాలు అయిపోయిందంట.
ఓహ్!
రెండవది, నువ్వు ఇలాగ నెల రోజులు ఉండబోతున్నావు, ఈరోజు నేను చెప్పని చెప్పకపోయినా నీకు తెలిసిపోయింది కదా, మళ్ళీ నేను చెప్పేది ఎందుకు? రేపటి నుంచి నీవు సరైన డైరెక్షన్లో చదువు, చెప్పక్కర్లేదు. నువ్వు ఎదుటి వ్యక్తి సరిగ్గా ఆచరించినప్పుడు అది నువ్వు చూస్తే అదే చెప్పడం, ఆచరణనే చెప్పడం తప్ప ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఉదాహరణకి ఎవడో ఇంట్లో ఊరికి లైట్ ఆన్ చేసి వస్తున్నాడు, నువ్వు చెప్పకు, ఆచరించు, బంద్ చేయి, చెప్పనే వద్దు. ఎందుకంటే లైట్ బంద్ చేయడం నీకున్న అలవాటు, అందరికి ఉండాలని రూలే ఉంది.
<chuckles> అవును.
సో నీవేదో గొప్ప అలవాటు ఉంది అని చెప్పి అందరినీ సావగొట్టడం కరెక్ట్ కాదు. సో వేరే వాళ్ళ తప్పులు దయచేసి ఎంచవద్దు. నేనైతే అట్లా చేయడం మానేసి సంవత్సరాలు అయిపోయింది. అందరూ బాగానే ఉన్నారు, కొంచెం అటు ఇటు. మూడవది, అన్ని పనుల్లోనూ సమయపాలన చేయండి. ఇప్పుడు నేను చెప్పక్కర్లే, 11 గంటలకు యూట్యూబ్ వీడియో పెడతా, సమయపాలన అంటే అదే. సాయంత్రం 7 గంటలకు పెడతా, సమయపాలన అంటే అదే. ఎవరు చెప్పలే. కారణం ఏదన్నా కావచ్చు, నువ్వు ఏ ఊర్లో అయినా ఉండొచ్చు, ఎలాంటి సందర్భమైనా ఉండొచ్చు, but you have to maintain the time, you have to follow your own principles. Authority ఉంటే చేయడం. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళావు, బాస్ తిడుతున్నాడు, ఎవరు పెట్టకపోతే ఇది కరెక్ట్ కాదు. బాస్ తిడితే తిట్టకపోతే నీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అది చూసుకో. ఇప్పుడు మనం 700 పెయింటింగ్స్ వేద్దాం అనుకుంటున్నాం, స్టార్ట్ చేసినాం, ఎవరు చెప్పలే.
అవును.
ఈరోజు స్వయం దీక్ష స్టార్ట్ చేసినాం, మాకు మేమే అనుకున్నాం, కొంచెం అటు ఇటు కావచ్చు. 7 గంటలకు అనుకున్నా, 7:30కు లేచా, బాడీ యాక్సెప్ట్ చేయలే. అయినా సరే కాసేపు 10 నిమిషాలు కూర్చొని స్నానం చేసేసరికి తుప్పంత తులిపి హాయిగా అయిపోయింది, మంచిగా జ్యూస్ చేసి ఇచ్చింది. అది అద్భుతంగా పరమ దరిద్రంగా ఉంది, అయినా సరే we enjoyed it. So సమయపాలన అనేది వేరేవాడు ఇచ్చిన సమయపాలన పాటిస్తే అది స్ట్రెస్ అవుతుంది. నీ అంతకు నీవే అనుకుంటే అది సెల్ఫ్ డిసిప్లిన్ అవుతుంది. There is lot of difference between these two. As imposed discipline is not good, self discipline is good. దీని గురించి తాత ఏమంటున్నాడో చూద్దాం. ఈ సూత్రం మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరచవచ్చు, కానీ ఇది చాలా సహేతుకమైంది. అందరూ పనులు చేయాలని నిశ్చయించుకుంటారు, ఎప్పుడు చేయాలో నిర్ణయించుకుంటారు. ప్రతి పనికి ఒక చోటు, ఒక సమయం ఉంటాయి. కాలయాపన చేయడం వల్ల మనం ఇంకొకరి కార్యాచరణ ప్రణాళికను భగ్నం చేయవచ్చు. సో దీనికి చిన్న చిన్న సూత్రాలు ఉన్నాయి. నువ్వు ఒంటరిగా చేసే పనులు సెల్ఫ్ డిసిప్లిన్లో చేస్తున్నావు, బాగుంది. మనందరం కలిసి ఒక పెయింటింగ్ వేద్దాం అనుకుందాం. అప్పుడు మనందరం ముందు అంగీకారానికి వచ్చిన తర్వాత సెల్ఫ్ డిసిప్లిన్లోకి రావాలి.
నేను అనుకుంటున్నాను 7:30కి రేపటి నుంచి లేద్దామని, నీకు ఓకేనా అని అడుగు. నాకు వద్దబ్బా, నాకు 8 వరకు ఓకే, సరే 8 వరకు మనం 8 స్టార్ట్ చేసుకుందాం అన్నావు అనుకో, మళ్ళీ అక్కడి నుంచి సెల్ఫ్ డిసిప్లిన్, ఎందుకంటే తనే ఒప్పుకున్నది కదా. అటుగా లేదు నేను 7:30 నువ్వు 7:30కి లేచి తీరాలి అన్నా అనుకో, నువ్వు పనే మొదలు పెట్టలే కానీ దమా ఖరాబ్ అయింది ఆల్రెడీ. సో చాలామంది కలిసి చేసే పనులు ఒంటరిగా చేసే పనులు వేరువేరుగా చూసి తీరాలి. సో కలిసి చేస్తున్నప్పుడు సమయపాలనకి ముందు ఒక అంగీకారం వచ్చి అక్కడే సమయపాలన. మనం రేపు మధ్యాహ్నం 1 గంటకి అందరం బయలుదేరాలి అంటే 12 o'clock ఏదేమైనా అందరు రెడీ అయి ఉంటారా లేదా?
ఉండాలి.
ఉన్న వాళ్ళంతా చేయలేకపోయింది అంటే అందరు లేపారు, ఇంకా అయిపోయింది డిస్కషన్. దీనికి నెక్స్ట్ రైడర్ ఉంది, ఒకవేళ ఎవరైనా రెడీ కాకపోతే వాళ్ళని వదిలేసి మేము వెళ్ళిపోతాం. దీనికి ఓకే అయితే అందరు నవ్వుతూ ఓకే చెప్పండి, మళ్ళీ ఆ టైంలో ఫీల్ అవ్వద్దు
<laughs>
కదా. ఇప్పుడు ఎవరేమన్నారు.
ఓకే. <laughs>
సో సమయపాలన కాలయాపన లాగే అలవాటును కలిగించే ఒక గుణం, కానీ సమయపాలనే బాగుంటుంది. శరీరానికి మనస్సుకు ఆత్మకు కూడా క్రమశిక్షణ కలగజేస్తుంది. తన మాట మీద నిలబడే లక్షణం కలిగి ఉండటం వల్ల ఆత్మగౌరవాన్ని నిలబెడుతుంది. ఎప్పుడైతే మనుషుల కమ్యూనికేషన్ ఇంపార్టెంట్. ఎప్పుడైనా చాలామంది అనడం మనం వింటాం, అమ్మ మాట పోతుంది, ఏ నేను రేపు ఇస్తానని చెప్పాను డబ్బులు, రేపు ఇచ్చి ఇవ్వాలి, ఇవ్వలేదు, అట్లీస్ట్ ఆ సమయానికి ఫోన్ చేసి అనుకున్నాను ఇవ్వలేకపోతున్నాను, 2 days పడుతుందండి అని చెప్తే ఏ మంచోడాడు.
హ్మ్.
అంటే సమాజంలో నువ్వు సాఫీగా జీవించడానికి, ఎలాంటి ఒడిదుడుకు లేకుండా జీవించడానికి భాష, నీ యొక్క సమయపాలన, నీ యొక్క కర్తవ్య దీక్ష, ఇవన్నీ మ్యాటర్స్. అదే నువ్వు అడుగుతుందనుకో, సమయం లేదు, పాలన లేదు, అక్కడ పనే లేదు, ప్రపంచానికి సంబంధించిన పనులు లేకపోతే సమయపాలన ఎందుకు? కుక్క సమయపాలన పాటిస్తే ఏంది?
హుహు.
మనుషులందరికీ ఒక పిచ్చి ఆలోచన ఉంటుంది, పొద్దున తెల్లవారుగానే కోడి కూస్తుందని. లేదు, నేను నిద్రలో ఉన్నప్పుడు చాలాసార్లు కూసింది, నీకు వినబడలేదు అంతే.
అవును. <laughs>
నువ్వు మెలుకున్న తర్వాత అది ఫస్ట్ కూసే కూత నీకోసం కూసింది అనుకో, అట్లే ఉండదు. వాటికి ఏ సమయపాలన లేదు, వాటి శరీర ధర్మాన్ని బట్టి కూస్తే అంతే. <laughs> సో శరీర ధర్మాన్ని బట్టి కోళ్ళు కూస్తాయి, పూలు పూస్తాయి.
ఓకే. ఓహ్! <laughs>
తర్వాత ఇంకొక ముఖ్యమైనది నాలుగవది, అన్యుల నమ్మకాలని అపహాస్యం చేయకండి.
అచ్చా!
వేరే వాళ్లకున్న నమ్మకాన్ని కించపరచొద్దు.
నమ్మకాలు.
అట్లాగే మతం గురించి వాదించకూడదు.
ఓహ్!
ఇది ఎంత ముఖ్యమైందంటే ఎంతో ముఖ్యమైనది. సో వేరే వాళ్లకున్న నమ్మకాలు అలవాట్లని మనం చీదరించుకోవద్దు. దాంతో చాలా మానసికంగా గొడవలు అవుతాయి, అంటే గాయమవుతుంది. ఒక వ్యక్తి పొద్దున్నే లేచి అలవాటు ఉండదు, వాడు పొద్దున 11 తర్వాత యాక్టివ్ అవుతాడు. నువ్వేమో 4 గంటలకి లేస్తావు, కాన్ఫ్లిక్ట్ వచ్చింది కదా. నువ్వు 4 గంటలకు లేచి నీ పని నువ్వు చేసుకో, 11కి లేచి వాడి పని వాడు చేసుకుంటాడు. 2 డిఫరెంట్ యూనిక్ బీయింగ్స్ మనుషులు, అందరూ ఒకలాగా ఉండరు. ఒకలాగా ప్రవర్తించడం కోసమే మనం ఆఫీస్ పెట్టుకున్నాం.
సో ఆఫీస్కి వెళ్ళే ముందే మళ్ళీ అగ్రిమెంట్ ఇస్తున్నారా లేదా, నువ్వు జాయిన్ కాలేదు ఇంకా, ముందే నీకు వివరాలన్నీ చెప్తున్నారు, బాబు మీ పర్పస్ కోసం ఆఫీస్ పెట్టుకున్నాం, నీవు ఎప్పుడు లేస్తావో ఎప్పుడు పడుకుంటావో మాకు తెలీదు, ఆఫీస్కి మాత్రం 10కి రావాలి, లేకపోతే జాబ్ చేయి. అప్పుడు నువ్వు ఆలోచించుకొని నేను 1 గంటకు వస్తా సార్ అన్నావు అనుకో, ఆహా సారీ అని చెప్పి పంపించేస్తారు. లేదా నువ్వు చాలా తోపు తురుముకారు అనుకో, నీ అవసరం వాళ్ళకి చాలా ఉందనుకో, సార్ ఆఫీస్లోనే ఒక క్యాబిన్ ఇస్తాం మీకు, 10కి లేచి సంతకం పెట్టి మళ్ళీ పడుకోండి.
ఓహ్!
నాకు తెలిసిన ఒక యానిమేటర్ అట్లా ఉండేవాడు, ఎక్సలెంట్ యానిమేటర్, చాలా మంచి స్టోరీ బోర్డింగ్ వేస్తాడు, is a good director also. అతనికి శాలరీ కపుల్ ఆఫ్ ల్యాక్స్ ఉండేది, బట్ లేజీ ఫెలో. ఇప్పుడు ఒక పెద్ద కంపెనీ తనకు ఆఫీస్లోనే ఇల్లు కట్టించింది.
ఓహ్!
నిద్ర లేస్తానే టేబుల్ ముందు ఉన్నాడు ఆల్రెడీ,
<laughs> అచ్చా!
అయిపోయింది. అంటే వాళ్ళు సొల్యూషన్ కనుక్కున్నారు. అతను మెల్లగా 11:30 1 గంటకు స్నానం చేసి మెల్లగా ఆఫీస్లోకి వస్తాడు. మళ్ళీ ఆఫీస్లో పని చేస్తుండగా నిద్ర వస్తుంది, ఇట్లా పోతే బెడ్రూమ్ ఉంటుంది. ఎక్కువసేపు కోడి కంటే అధ్వానం, పావు గంట పడుకుంటాడు.
ఓహో! <chuckles>
కానీ అతనికి ఆ రెస్ట్ ఇస్తే చాలా మంచి పని చేస్తాడు అందరికంటే ఎక్కువ.
అచ్చా!
So there is a way. So కలిసి చేసినప్పుడు వేరే వాళ్ళ నమ్మకాలను గౌరవిస్తూ, ఒకవేళ నీది కరెక్ట్ అనిపిస్తుంది, నాకు ఇట్లా అనిపిస్తుంది అని చెప్పు తప్ప don't insult or ridicule other people. దాంతోపాటు అత్యంత ముఖ్యమైనది మతం గురించి వాదించకండి. ఎందుకంటే ఇప్పుడు మతాలకు సంబంధించి చాలా గొడవలు అవుతాయి, very sensitive matter and very personal and sensitive matter. అట్లాగే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ కూడా మనకి ఫండమెంటల్ రైట్స్లో రైట్ టు ప్రే, అంటే నీవు నీకు నచ్చినట్టుగా ప్రార్థనలు చేసుకునే, ఆరాధించుకునే, పూజించుకునే ఒక హక్కు ఇచ్చింది, ప్రాథమిక హక్కు. So no other person has any right to condemn that. ఇప్పుడు వేరే వాళ్ళు లేచి, ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉండేవాడు హాస్టల్లో, అతను వెరైటీ పూజ చేసేవాడు. అలాంటి పూజ నేను ఎంతవరకు ఎప్పుడు చూడలే.
వెరైటీ అంటే?
వెరైటీ పూజ అంటే మనం మామూలుగా గుంజలు తీయడం చూసాము, ఇట్లా సాష్టంగా పడ్డం చూసాము.
హుహు.
అతను ఇట్లని ఇట్లా ఇట్లా ఇట్లని ఇట్లా ఇట్లని ఇట్లా గోడ కొట్టి ఏదో చేసేటోడు. అతనికి వాళ్ళ గురువు గారు చెప్పారంట. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఇద్దరు ముగ్గురు అతన్ని చూసి ఇన్సల్టింగ్గా నవ్వుకునేవాళ్ళు. ఆ టైంలో పూజ చేస్తూ కూడా ఇట్లా చూసేవాడు ఇట్లా. అంటే వాళ్ళ గురువు గారే చెప్పారు, వేరే వాళ్ళు చూసి నవ్వుతారు బాబు పట్టించుకోవద్దని. కానీ అదే గురువుగారు చెప్పింటే ఎవడన్నా నవ్వుతే మూతి పలగొట్టాడు. సో ఎవరి నమ్మకం వాళ్ళది. ఒకడు నమాజ్ ఒక రకంగా చదువుతాడు, ఒక రకంగా వంగుతాడు, ఒక రకంగా లేస్తాడు, మనకు ఫన్నీగా అనిపించచ్చు. అట్లాగే మనం సాష్టంగా పడితే ఇంకో మతం వాడికి ఫన్నీగా అనిపించచ్చు. మనం ఇట్లా ముక్కు మూసుకొని చదివే మంత్రాలు ఒక ముసల్మాన్కి ఫన్నీగా అనిపించచ్చు. తర్వాత అదే ప్రార్థన చేసి ఇట్లా కన్నీళ్ళు గారుస్తుంటే ఒక క్రిస్టియన్ చూసి మనకు ఫన్నీగా అనిపించచ్చు. వాడి ఇష్టం వాడిది. ఎట్ the same time మా మతమే కరెక్ట్ అని వాదులట్లు దిగొద్దు. ఇది 100% వెరీ ఇంపార్టెంట్.
ఓహ్!
ఇప్పుడు ఇన్ని రోజుల్లో మనం ఎప్పుడైనా మత ప్రస్తావన తెచ్చినాం ఇక్కడ?
హుహు.
ఏదో మతానికి చెందే ఉంటాం మనం, పుట్టుకతోనే అంటుకుంటుంది ఆ రంగు.
హ్మ్.
దాన్ని నీ పర్సనల్ అవసరం కోసం వాడుకో, నీ పర్సనల్ వెల్బీయింగ్ కోసం ఉపయోగపడేట్టు చూసుకో, అది వేరే వాళ్ళ మీద రుద్దేది కాదు. సో దాని యొక్క పరాకాష్ట వల్లనే ఎన్నో క్రూసైడ్స్ అయినాయి భూమి మీద. అంటే మా మతమే కరెక్టు, నువ్వు మా మతంలోకి రా, లేకపోతే చంపేస్తాం అని దాదాపు 600 సంవత్సరాలు ఈ భూమి మీద మారణ హోమం జరిగింది.
హ్మ్.
మన అదృష్టం బాగుండి ఇండియా వరకు రాకముందే అది అంతమైంది. ఇండియాకు కూడా వచ్చింది, మొఘల్స్ వచ్చారు,
హ్మ్.
కత్తి బలంతో చాలామందిని ఇస్లాంలోకి తీసుకెళ్లారు. సో అప్పుడు ఇంత మీడియా లేదు. అర్ణవ్ గోస్వామి ఉంటే అప్పుడు కూడా అరిచేటోడు. నిజానికి అర్ణవ్ గోస్వామిని ఫస్ట్ దాడి చేసి ముస్లిం చేస్తుండే అప్పుడు.
ఓహ్!
సో అంటే అప్పుడు ఉన్నది అట్లున్నది, అది తప్పనట్లే. ఏదేమైనా అప్పటి ధోరణి అది. ఇప్పుడు ఆధునిక మానవులుగా మనం ఏం చేయాలి? We should not interfere into anybody's faith. మనం ఎవరిని బలవంతం చేయొద్దు, ఎవరిని బలవంతం చేస్తే వాళ్ళకి దూరంగా ఉండాలి. లేదండి సారీ అండి అని చెప్పాలి, కానీ అనవసరం గొడవలకు దిగకూడదు. తర్వాత అన్యమతాల వాళ్లను మత సహనంతో సహిస్తూ మీ మతంలోనే ఉంటూ ప్రవర్తించండి. నువ్వు నీ మతంలో నిలదొక్కుకో, ఎట్ the same time అన్య మతాల వాళ్ళ ఆచార వ్యవహారాల్ని గౌరవించు, అంతవరకు. ఇది నాకు చాలా నచ్చింది. 6th point, అద్భుతాల్ని ప్రదర్శించకండి. నీకు 6 ప్యాక్ ఉంది, షో ఆఫ్ చేయకు. తర్వాత నీకు చక్కటి గొంతుంది, అందరి ముందు షో ఆఫ్ చేయకు. నీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, వేరే వాళ్ళని అవి షో ఆఫ్ చేస్తూ కించపరచకు. సో అద్భుతాల్ని ప్రదర్శించడం అనేది ఈగో యొక్క ఫస్ట్ స్టెప్ అనమాట. చిన్న పిల్లలకి స్టార్ట్ అవుతుంది. ఒక అమ్మాయి ఉంది, తన అందాన్ని అనుభవించడం వేరు, ప్రదర్శించడం వేరు. తనకు చక్కటి కళ్ళు ఉంటాయి, కళ్ళు ఉంటే సూపర్, మంచి శరీరం ఉంది సూపర్, తప్పేముంది, అది ఆమె క్రియేట్ చేసుకున్నది కదా, ప్రకృతి ఇచ్చింది అది. ఒక గొప్ప ఫిలాసఫర్ చెప్పాడు, you are not the creator of the beauty and grandeur. ఇప్పుడు అక్కినేని నాగార్జున ఉన్నాడు అనుకో, తన అందాన్ని చూసి అతను మురిసేపోవద్దు. అది తను క్రియేట్ చేసుకున్న తన ముక్కు తను ఇట్లా గుంజుకుంటూ రాలే అట్లా.
హ్మ్.
ఓన్లీ తన 6 ప్యాక్ జబ్బల వరకే తనది, మిగతాది ఏది తనది కాదు, అంతా జన్యువుల ద్వారా వచ్చింది. అట్లా గులాబీ పువ్వు జన్యువుల ద్వారా వికసించింది. అక్కడ ఒక తోటమాలి ఉన్నాడు, అది వాడిపోకుండా చూస్తాడు. సో నువ్వు తోటమాలి మాత్రమే నీ శరీరానికి. You are the gardener of your body, you are the caretaker of your body, but you are not the owner of your body. You are here to take care of it. మనం మంచి ఆహారం పెడతాం, మంచిగా స్నానం చేస్తాం, మంచి బొట్టు పెడతాం, ఎందుకు?
హ్మ్.
You are taking care of it, అంతవరకే. అనవసరంగా దాన్ని ఎప్పుడైతే అది అందంగా అద్దంలో కనిపించిందో దాన్ని షో ఆఫ్ చేయకు. ఇంకా ఇట్లా ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా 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 అనడం, అవి చూసి చేస్తారు కదా. సో ఇతను ఏమంటున్నాడో చూద్దాం.
సో ఖగోళ శాస్త్రజ్ఞుడు శక్తివంతమైన టెలిస్కోపుల్లోంచి సూర్యుని నేరుగా చూడడు, తగిన జాగ్రత్తను తీసుకునేది ఆ పని చేయడు. టెలిస్కోప్లో అనేక సన్ ఫిల్టర్స్ను వాడి కాంతిని బాగా తగ్గించిన తర్వాతనే సూర్యుని చూస్తాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సూర్యుని శక్తివంతమైన టెలిస్కోప్ చూస్తే కన్ను పోతుందని ఎంత చిన్న శాస్త్రం తెలుస్తుంది. ఫైన్. సో ఇదంతా మనం ఇక్కడ వాళ్ళ శరీరాలు బాల్యం నుంచి అలాంటి సాధనలు చేస్తూ ఉండటం వల్ల హఠయోగం వాళ్ళకి బాగానే ఉంటుంది. సో ఏదైనా అద్భుతాలు ప్రదర్శించడం అంటే నీకున్న టాలెంట్ని కానీ, నీకున్న అందాన్ని కానీ, నీకున్న డబ్బుని కానీ. ఉదాహరణకి ఒకడు 20-30 బంగారు చైన్లు వేసుకుంటాడు.
హ్మ్. <chuckles>
బంగారం ఉండడం తప్పు కాదు, వాడు ప్రదర్శిస్తున్నాడు. వాడు ఏదో చెప్పాలనుకుంటుండే సమాజానికి, నేను చూసిన ఎంత గ్రేట్. ఆశ్చర్యం ఏంది, వాడు తను తను కించపరుచుకుంటున్నాడు. మనిషి రమణ మహర్షిలాగా ఉండాలి. ఏమి లేదు, నూలు పోగు లేదు, ఎంత గౌరవం ఉంది ఆ మనిషికి. నీ దగ్గర ఉన్న కారు చూసి ఎవరైనా విలువ ఇచ్చారనుకో, they are insulting you. నీ దగ్గర ఏమీ లేదు, అయినా నీకు విలువ ఉండాలి. నువ్వు రోడ్డు మీద ఎక్కడో కూర్చున్నావు, అందరు నీ చుట్టూ నిశ్శబ్దంగా కూర్చుంటే నీకు విలువ ఉన్నట్టు. ఆలోచించే అంశమా కదా.
హ్మ్. అవును.
సో నీలో విషయం ఉంటే నువ్వే ప్రదర్శన చేయక్కర్లేదు, ఊరికే నిమ్మలంగా ఉండు చాలు. ఒకసారి వర్మ చెప్పినట్టుండు ఒక అమ్మాయికి, ఆల్రెడీ ఆమె అందంగా ఉంది, అందంగా ఉన్న తర్వాత మళ్ళీ జుట్టు సవరించుకుంటుంది, సవరించుకుంటున్న తర్వాత చీరను ఎట్లా చూపిస్తుందంట. అప్పుడు వర్మ చెప్పాడంట, నువ్వు అలా చేయడం వల్ల ఇంట్రెస్ట్ అంతా పోతుంది నీ మీద. నువ్వు ఆల్రెడీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, మళ్ళీ దానికి ఇంకాస్త అందాన్ని ఎందుకు జోడిస్తున్నావు, అవసరం లేదు. ఆకాశం అందంగా ఉంది, దానికి ఏ పై మెరుగులు అక్కర్లే. సముద్రం ఉంది, దానికి ఏ మేకప్ అక్కర్లే. నువ్వు అట్లాంటి వాడివే, నువ్వు అనంతానివే, నువ్వు ఆకాశానివే అని అర్థం చేసుకుంటే బాగుంటుందని ఫిలసాఫికల్ చెప్తున్నాడు. ఇంకా లాస్ట్ ఏంది, తాగొద్దు, జూదమాడొద్దు, ఆస్తులు తగలబెట్టొద్దు అనేది ఒక సలహా. సో దీంతో పాటు ఆయన్నే చెప్పాడు మనకి, వీటికి తోడుగా మీకు ఇష్టమైన మరికొన్ని సూత్రాలను కలుపుకోవచ్చని. సో నేను కలుపుతున్నా ఇప్పుడు.
అవును. <chuckles> ఓకే.
ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో పోల్చుకోవద్దు,
ఓకే.
ఎవరి మీద ఒపీనియన్ క్యారీ చేయొద్దు, ఒకవేళ క్రియేట్ అయినా ఎక్కువసేపు ఉంచుకోవద్దు. తర్వాత నువ్వు వాళ్ళు ఇది అది అని జడ్జిమెంట్లు ఇవ్వకు, సామరస్యాన్ని నాశనం చేసి ఏ పని చేయకు.
4.
ఎగ్జాంపుల్, ఇట్లా నలుగురం కూర్చుందాం, ఎవరికో ఏదో ఫోన్ వచ్చింది, వాడు గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు, వాడు మర్చిపోయాడు సామరస్యం దెబ్బతింటుందని, మాట్లాడేది మంచి విషయాలు బూతులు తిడుతూ ఉంటాడు. ఒకసారి లింగంపల్లి నుంచి కోటి వస్తున్నాం బస్సులో, వెనక కూర్చున్న తనకి ఫోన్ వచ్చింది. వాడు ఫోన్లో ఎట్లా అరుస్తున్నాడంటే పరమ బూతులను అరుస్తున్నాడు.
<chuckles> ఓహ్!
అది ఒక 30 సెకండ్స్ వరకు అయితే అందరి వెనక్కి చూశారు, అసలు చూడట్లేదు, అతను ఎక్కడెక్కడ చూసి మాట్లాడుతున్నాడు, అసలు ఎవరు చూడట్లే.
<laughs>
మెల్లగా బస్సు పక్కకు ఆగింది, డ్రైవర్ వచ్చి ఫోన్ గుంజుకున్నాడు. గుద్దేస్తా బస్సు ఏంది అది, నన్ను తిడుతున్నట్టే ఉంది అది,
<laughs> <laughs>
ఓ పని చేయమ్మా, అంత గట్టిగా దిగి వేరే బస్సు ఎక్కి అరుచుకో, లేదా గమ్మునుండు, పిచ్చి విషయాలు ఏకని చెప్పాడు.
అంత గట్టిగా. ఓహ్!
అప్పుడు ఆయన రియలైజ్, అయ్యయ్యో ఆయన సారీ సారీ చెప్తున్నాడు అంటే అతను మర్చిపోయాడు. సో సామరస్యం దెబ్బతీసే పని చేయొద్దు. అందరు కొందరు చేస్తారు అన్కాన్షియస్గా, అది మనం ఏం చేయలేం. అందరు నిద్రపోతుంటాడు, గురక కొడుతుంటాడు గట్టిగా, అది కూడా సామరస్యం దెబ్బతీసే, కానీ వాడికి తెలియదు పాపం.
ఆ! హ్మ్. అవును.
మనం గుర్తించామనుకో వాడిని గురక పెట్టొద్దు అంటే వాడు ఎట్లా తెలుస్తుంది, నిద్రలో పెడుతున్నాడు వాడు. కాన్షియస్గా ఎవడన్నా గురక పెడతాడా? మెలకువలో ఉన్న వ్యక్తి ఏ వ్యక్తి గురక పెట్టాడు.
అవును.
అందుకని వాడు నిద్రలో పెడుతున్నాడు కాబట్టి మనం వాడిని ఏమనలేం, జాలి చూపిస్తాం. ఎవడన్నా కేసు వేస్తాడా గురక పెట్టేందుకు? ఎందుకంటే తెలియక జరుగుతుంది అది. సో నువ్వు వేరే చోట వెళ్ళి పడుకో, maintain peace and harmony. So సామరస్యాన్ని దెబ్బతీసే ఏ పని చేయొద్దు. అందుకంటే ముఖ్యంగా సమత్వాన్ని, అంటే ఫస్ట్ చెప్పిన ఫార్ములా, అన్యులు మీకేం చేస్తే బాగుంటుందో దాన్ని మీరు అందరికీ చేయండి. So never forget you are equal to others. నువ్వు ఎక్కువ కాదు తక్కువ కాదు. ఈ భావన ఉందా ఖచ్చితంగా జీవితంలో సంఘర్షణ వస్తుంది, నీ మనసు ఇంబ్యాలెన్స్ అవుతుంది, తాత్కాలిక తృప్తులు పొందుతుంది. నేను ఎక్కువ అనుకున్నవాడు తాత్కాలికంగా అందరి మీద అజమాయిషి చేసి తృప్తి పొందుతాడు. కానీ ఆశ్చర్యం, వాడికంటే పైన ఎవడో ఉంటాడు, వాడు వీడి మీద అజమాయిషి చేస్తుంటాడు. సో ఇది ఒక హైరార్కీ. సో దాంట్లో ఉండకుండా నువ్వు ఎంత గొప్పవాడివైనా, నీకు ఎంత టాలెంట్ ఉన్నా అదంతా గతం అయిపోయింది. ఇప్పుడే నీకు పెద్ద అవార్డు వచ్చింది, స్టేజ్ దిగావు, మర్చిపో, బీ నార్మల్ అగైన్. అలా ఉండొచ్చు. నేను ఉంటూ చెప్తున్నాను కాబట్టి చాలా బాగుంటుంది. అంటే మన మనసు అంగీకరించదు, ఏ నేను ఇంత చేసినా I want to show off అనిపిస్తుంది, కానీ దానివల్ల సాధించేది ఏముండదు, అలసిపోతాం. శరీరాన్ని వదులుగా ఉంచి ప్రశాంతంగా ఉంటే హాయిగా ఉంటుంది లైఫ్. ఇంకొకటి ఏంది, హార్మనీ అయిపోయింది, సామరస్యం అయిపోయింది, సమభావనలో మళ్ళీ మూడు ఉంది, సమభావన, సమత్వము, సమదృష్టి.
ఓహ్!
ఇవి అర్థం చేసుకుంటే జీవితకాలం పడుతుంది, లేకపోతే నిమిషంలో అర్థమవుతుంది. అంటే వ్యక్తులను వాడిని అరే అంటున్నా, వీడిని సార్ అంటున్నా, నేను ఇంకేదో అంటున్నా, కానీ గౌరవం మారకుండా చూసుకోవాలి. సమదృష్టి, అన్ని పనుల పట్ల నీ శ్రద్ధ మారకుండా చూసుకో, ఇవన్నీ ఒకటే. సో లాస్ట్ ఫార్ములా, చేస్తే పరిపూర్ణంగా చెయ్యి, చూస్తే పరిపూర్ణంగా చూడు, సగం సగం చెయ్యకు. You take any responsibility. For example, ఒక పెయింటింగ్ వేసే కంటే ముందు నువ్వు ఒక బ్రష్ ఇక్కడి నుంచి తీసావు, గుర్తుపెట్టుకో ఎక్కడి నుంచి తీసావు, మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెట్టు. లేదా ఈ ఏరియాలో పని చేసుకో. ఇప్పుడు మనం చేస్తున్నది అది, ఆ ఏరియాలో ఉన్నవన్నీ నా ఏరియాలో ఉంటాయి, అంటే ఎక్కడొక్కడే పెడుతున్నా కొంచెం అటు ఇటుగా. కానీ ఎక్కడి నుంచి నేను కడతాలు తీసుకుపోయినా మర్చిపోవద్దు, మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఆ కుప్పలు పడేయాలి దాంట్లో. అప్పుడే నీ పని పూర్తయినట్టు. సో మొదలుపెట్టిన పనిని గుర్తుపెట్టుకో, దాన్ని తిరిగి అక్కడ చేర్చే వరకు నీ పని పూర్తి కాలేదు.
ఒకవేళ నువ్వు ఓన్లీ తీసుకుపోయి ఎక్కడో వదిలేసావు, నీకు వెతుకులాట స్టార్ట్ అవుతుంది, ఎక్కడ పెట్టాను, ఎక్కడ పెట్టాను, ఎక్కడ పెట్టాను, ఎక్కడ పెట్టాను. సో ఎవరైతే నా ఫోన్ ఎక్కడ పెట్టాను, నా కీ ఎక్కడ పెట్టాను, నా ఛార్జర్ ఎక్కడ అంటున్నారో వాళ్ళు సగమే చూస్తున్నారు విషయాన్ని.
అవును.
నీ ఫోన్ ఎక్కడ పెట్టకూడదు, ఎక్కడుందో అక్కడే పెడితే అసలు ఆ ప్రశ్న ఉండదు. ఎక్కడ బట్టలు అక్కడ తగిలి, ఎక్కడ వస్తువు అక్కడ పెట్టు. నీ ఇంట్లో నువ్వు ఎక్కడ కూర్చోవాలి అక్కడే కూర్చో. ఎక్కడి ఒక్కడ స్థిరంగా ఉంది. ఇది అంతరిక్షం మోడల్. ఇది సూర్యుడు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు, నక్షత్రాలు ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాయి. అవి తీట్లేసి ఇట్టటే పోయినాయి అనుకో చచ్చిపోతాం మనం.
ఓహ్!
వాటికి ఎంత కరుణ మానవ జాతి మీద, అవి డిస్టర్బ్ చేయట్లే. భూమి నిశ్శబ్దంగా తిరుగుతుంది, దానికి అసహనం వచ్చిందనుకో ఇటు ఇట్లంటే చాలు చైనా కుప్పకూలిపోతుంది. ఒకసారి తుమ్మితే ఇండియా నాశనం అయిపోతుంది.
ఓహ్!
అవి ఎంత కోఆపరేట్ చేస్తున్నాయి మనం ఈ పిచ్చి పనులు చేయడానికి.
అవును.
మనం చిన్న చిన్న వాటికి ఎగురుతున్నాం, దుంకుతున్నాం, బక్వాస్ అంతా. చాలా బాగుంది. ఒక ఎవాల్వ్డ్ సమాజంలో పుట్టిన నీవు అంటే గడిచిన 10,000 సంవత్సరాల మానవ జాతి పరిణామ క్రమం, రకరకాల పరిణామ క్రమాలు, ఆధ్యాత్మిక పరంగా, సాంకేతిక పరంగా, వైద్యపరంగా రకరకాల పరిణామ క్రమాల యొక్క లాజికల్ కంక్లూజన్ మన నలుగురం ఈరోజు ఇక్కడ. అంటే అత్యున్నత స్థాయి. ఇప్పుడు ఐఫోన్ ఉందా, న్యూ మోడల్ ఎట్లా పనిచేస్తుంది? మనం అంతా new model phones, new model human beings, అత్యున్నతంగా ఆలోచించాలి. కొత్త ఫోన్ అంటే అర్థం తెలుసా? హ్యాజిల్ ఫ్రీ అవునా కాదా? ఇట్లంటే ఆన్ అవుతుంది, ఇట్లంటే ఆన్ అవుతుంది, ఇట్లంటే పోతుంది, ఇట్లంటే పోతుంది. అంటే చాలా సరళతంగా పనిచేస్తుంది, స్మూత్గా ఆపరేషన్ ఉంటుంది. అట్లా హ్యూమన్ లైఫ్ నువ్వు కనుక ఆధునాతనమైన మానవుడు నువ్వు అనుకుంటే నీ లైఫ్ సింప్లిఫై కావాలి, సరళతరం కావాలి. లేదా ఎక్కడో ఏదో ఐఫోన్ 6 అని రాసింది కానీ దాంట్లో నోకియా ఏదో పాత మోడలే ఉంది ఇంకా. సో సుధాంశు త్రివేది ఒక మాట చెప్పాడు, అంటే భారతదేశంలో పుట్టిన ఈ మనిషి ఎలా చూడాలంటే అత్యంత పురాతనమైన మన భారతీయ సంస్కృతిని మర్చిపోవద్దు, అట్లాగే అత్యంత ఆధునాతనమైన ఈ ప్రపంచ పోకడల్ని మర్చిపోవద్దు. ఈ రెండింటి మధ్యన బ్యాలెన్స్ కోసం మనిషి ప్రయత్నం చేయాలి. మన మూలాల్ని మర్చిపోవద్దు. ఆధునాతనమైన మనిషి అని చెప్పి అమ్మను వదిలేయడం కాదు. Never forget the mother. అది వెరీ యాన్షియంట్ ఓల్డ్ ట్రెడిషన్. పెద్దవాళ్ళని గౌరవించడం. ఇప్పుడు మేము మోడర్న్ మ్యాన్ దొబ్బే అనకూడదు. సో బేసిక్స్ని మర్చిపోకు, అట్ the same time ఆకాశాన్ని టచ్ చేయడానికి ట్రై చేయి, దాని మధ్యలో ఒక సామరస్యాన్ని సాధించు. సో లోబ్సాంగ్ రాంప మరణం లేని మీరు ప్రతి ఒక్కరూ చదవాల్సిన పుస్తకం. I recommend this book to the whole humanity. జంతువులకు గుర్రాలకు భాష వస్తే వాళ్ళు కూడా చదవచ్చు, లేదా నమిలి మింగొచ్చు, ఉపయోగపడుతుంది. నిజానికి ఇట్లుంటే బాగుండేది కదా. ఏదైనా పుస్తకం ఉందనుకో, ఆ పుస్తకంలో పేజీలు ఇట్లా టీలు అద్దుకొని తింటే మొత్తం వచ్చింటే సూపర్ ఉండేది అసలు. అనవసరంగా తలకాయ నొప్పి మనుషులకు మాత్రం. సరే మళ్ళీ బాబాయ్. తీస్తున్నవాడు బాలాజీ, చర్చలో ఉన్నవాళ్ళు టైసన్ అండ్ మా బిడ్డ సునీత.